నమస్తే, rk news కు స్వాగతం. రైతులకు ఆవిష్కరణల ఆవిష్కర్తలు రైతుల మధ్య సంబంధాలను పెంపొందించుకోవడానికి వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ తెలిపారు. జిల్లా కేంద్రం శిల్పారామంలో Telangana state innovation cell T S I C NABARD సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్ఐసి నాబార్డ్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ విజయవంతంగా నిర్వహించడం పట్ల ఆయన అభినందించారు. క్షేత్రస్థాయి ఆవిష్కరణల ప్రదర్శన నిర్వహించినట్లు చెప్పారు. రైతులకు అండగా నిలిచే ప్రత్యేక కార్యక్రమమని చెప్పారు. వ్యవసాయం, నీటి వ్యవస్థలు, వ్యర్థాల నిర్వహణ, పాడి పరిశ్రమ మరియు గ్రామీణ సంఘాలను మెరుగుపరచడానికి మార్గాలను కనుగొన్న ముప్పై మంది ఆవిష్కర్తల నుండి వారి కొత్త ఆలోచనలను ప్రదర్శనలను వీక్షించినట్లు చెప్పారు. ఈ ఆలోచనలు రైతులకు మార్పును కలిగిస్తాయని చెప్పారు. సంచలనాత్మక పరిష్కారాల అమలు, వినియోగాలను సులభతరం చేస్తుందని చెప్పారు. గ్రామీణ స్థాయి ఆవిష్కరణలకు మార్కెట్ను ఏర్పాటు చేయడంలో ఒక ముఖ్యమైన పురోగతిని సూచిస్తుందని చెప్పారు. గ్రామీణ స్థాయి ఆవిష్కరణల కోసం మార్కెట్ను సృష్టించడం లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ఏడు వందల యాభై మందికి పైగా రైతులు, ప్రజలు, ఆసక్తి కలిగిన వ్యక్తులు హాజరయ్యారు.
చాలా బరువున్న పెద్ద పెద్ద పాత్రలు మోయలేక వీరు పడే కష్టాలు అంత ఇంత కాదు. వీరి సమస్యలకు నేను తయారు చేసిన ఈ మహిళా వంట మిత్ర చక్కని సొల్యూషన్ చూపుతుంది. ఈ మిషన్కు ఫిక్స్ చేసిన జాకీని తిప్పడం ద్వారా మూతలన్నిటి పాత్రలు గట్టిగా బిగించబడి ఎంత బరువైన పాత్ర నుంచి అయినా సులభంగా నీటిని తొలగించవచ్చు. ఈ మిషన్ కింద కట్టెలు లేదా గ్యాస్ స్టవ్ ఏదైనా ఫిక్స్ చేసుకోవచ్చు. స్టవ్
మీ స్కూల్లో ట్రై చేశారా ఇది?
సార్,
వెరీ గుడ్. ఏమన్నారు మీ మిడ్ డే మీల్ వర్కర్స్?
మాకు అమ్మాయి సార్, అది ఫైవ్ థౌజండ్ వరకు పడుతుంది.
గుడ్, బాగుంది.
Thank you sir.
Okay, you explain. ఇది చెప్పండి.
సార్, ఈ మ్యాజిక్ స్ప్రే సార్ ఇది. ఇది పోల్ట్రీ ఫార్మ్స్లో కానీ అగ్రికల్చర్ నర్సరీలో యూజ్ చేసుకోవచ్చు. ఈ రిమోట్ తోటి కంట్రోల్ అవుతుంది సార్ వాటర్ మళ్ళీ అలాగే సిస్టమ్ ఎలా వాడాలంటే మన మొబైల్ లొకేషన్లో పెడితే మొబైల్ గేమ్ ఎలా యూజ్ చేస్తామో దీన్ని మొబైల్తో గేమ్ ఆడితే మనకు వాటర్ రావడం అవుతుంది సార్. ఎవరైనా కొత్త వ్యక్తులు.
యాక్చువల్గా వరి అనేది, సో వరిలో కలుపు సమస్య ఉంటుంది సార్, లేబర్ కొరత ఉంది. ఇంకోటి సార్, మనం ఎక్కువ రసాయనాలు వాడుతున్నాం. వరి నాటేసినాక రెండుగా క్యాన్సర్ కారణమవుతుంది. అట్లా మనం ఒక పంట కాలంలో దీన్ని మనం వాడుకోవడం ద్వారా ఆరు కిలోల రసాయనం సిద్దిపేట సార్. సార్ నాకు అగ్రికల్చర్ అంటే ఇంట్రెస్ట్ సార్. దీన్ని నాలుగు సార్ నాలుగు పంటలు దీన్ని ప్రయత్నం చేస్తూనే అయిపోయింది.
మీరు ట్రై చేశారా మీ పొలంలో?
సో ఐదో పంట ఆరో పంట సేల్స్ ఇస్తున్నాను సార్. పదిహేను వందలు దీని కాస్ట్. మనం ఒక పంటకు వాడే ఎరువులు చేస్తుంది, వరి వేరు లోపలికి ఉంటుంది సార్. వన్ ఇంచ్ కట్ చేయడం వల్ల ఎక్కువ పిలక వస్తుంది. సో మనం త్రీ జీ గోల్డ్ చేయడం
How much does it cost
sir ఇది పదిహేను వందలు సార్.
electric
దీన్ని అంటే హెవీ అయినా తయారు.
లీటర్ డీజిల్ పెట్టుకుంటే ఒక ఎకరం వస్తుంది సార్.
ఏం చేస్తారు దీంతో?
ఇది పత్తి కల్టివేటర్ సార్. ఇది అంటే ఎద్దులు లేకుండా దీంతోనే కల్టివేట్ చేసుకోవచ్చు.
అంటే ఎద్దులు అన్నది బాగా స్ట్రెస్ చేస్తున్నారు, అందుకే డౌట్ వచ్చింది.
అంటే మామూలుగా ఎద్దులను పోటీ.
దున్నడానికి యూజ్ చేస్తారు నాగలితోటి కాకుండా. ఆ ఎక్స్పీరియన్స్ని దీనికి Very nice.
ఇప్పుడు ఇది వచ్చేసి స్మెల్ ద్వారా కదా సార్, మామూలుగా ఏమైనా స్మెల్ని పట్టుకునే వస్తాయి, వచ్చినా కూడా వెనక్కి తిరిగిపోతుంది సార్. అంటే ఏమంటారు, ఒక ఎదవ పంది అనుకోండి, లోపలికి వెళ్ళిపోద్ది కానీ టచ్ చేయదు. టచ్ చేసినా కూడా ఒకదాన్ని టచ్ చేస్తే వెళ్ళిపోద్దండి. అంటే ఇప్పుడు దాకా నేను చెబుతున్నవన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా రైతులు ఇస్తున్న ఫీడ్బ్యాక్నే నేను మళ్ళీ రైతుకు చెబుతాను. ఈ రైతు తనకి చెబితే తనకి స్ప్రే అండి, పంటకు బలం వస్తుందండి.
అంటే ఇది స్ప్రే చేస్తారా?
ఇంకా చాలా చాలా రకాలుగా పనిచేస్తుందండి. ఇక అవన్నీ చెప్పి మనం చూపెట్టాలంటే ఇక కళ్ళకు కనపడేది గ్రోత్ ఒకటి, పంది రాకుండా ఉంటుంది సార్. అసలు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు ఇస్తున్నాం transport transport.
Room stability automatic fan sir. మనకి ఇంట్లో ముసలి వాళ్ళు లేకుంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ చేసుకోవాలి. ఈ రూమ్ టెంపరేచర్ కంటే బియాండ్ టెంపరేచర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఫ్యాన్. తగ్గింది అని
ఫ్యాన్ ఇదేంటమ్మా? This it your own control
పంట పంట చేనులకి ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఇట్లా రెడ్ సిగ్నల్ చూపిస్తుంది సార్. అయితే దీనికి అలారం లాంటివి ఫిక్స్ చేస్తే ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఆటోమేటిక్గా ఇది Sound చేయడం వల్ల పక్షులు పంట చేనులోకి రాకుండా దూరం వెళ్ళిపోతాయి సార్.
sound. అంటే అక్కడ కంప్యూటర్ అదంతా అవసరమా?
లేదు సార్, జస్ట్ చూపియడం
లేదు సార్, అంటే చూపి ఇది వర్కింగ్
చూపించడం ఓకే.
చూపియడానికి.
ఎట్లా చూపిస్తుంది, ఇది ఓన్లీ చూపించడానికి ఆటోమేటిక్ సౌండ్.
సో దీని దగ్గరలోకి విసినిటీలోకి వస్తే ఆటోమేటికల్లీ సౌండ్ వెళ్తుంది.
సో దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే సార్, దాన్ని చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అవి కూడా అవి డిటెక్ట్ చేస్తాయి. సో మనకి లార్జ్ అమౌంట్ ఆఫ్ థింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఆబ్జెక్ట్ డిటెక్ట్ చేసి అండ్ సౌండ్ ప్రొడ్యూస్ అయ్యేటట్లు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
గారిని కలిసింది, తర్వాత ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసింది sir.
Now explain the project.
My project is light is lighting manhole cap. This project is selected uh, in Inspire Manak Awards uh, national top.
Sir,
Mechanical control
Control turn off of wall system. Okay. This is a new device, we got a patent for this. The one two day process? No, it's a six months crop, six months, one year crop, one. So lifetime process for the farmer to daily to come to the farmland, to attend the time when the power supply is on. At that time he has to be available to control the flow of water, or else the water will be gone. So uh, to avoid that problem, we have created a device.
Problem face చేసేసారు. అది చిన్నగా చిన్నగా నీట్గా కొంచెం ఎలా తయారు చేయాలి, మనం ఫెర్టిలైజర్ వేయడానికి మిషన్ ఎందుకు కనుగొనకూడదు అన్నిటి just press of one click sir.
press చేయాలి. So ఎంత అమౌంట్ పడుతుంది అన్నది ఎట్లా ప్లాన్ చేస్తారు? లోపల ఎంత క్వాంటిటీ
ఎన్ని గ్రాములు అనేది క్వాంటిటీ ప్లాన్ చేస్తారు. ఇది థర్టీ గ్రామ్స్ సార్, ఇప్పుడు సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది సార్.
సో మన
ట్రైన్ అయిన పిల్లలు చేస్తారా ఇవన్నీ?
థర్టీ డేస్లో ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ వర్కింగ్ సార్. మన పిల్లలు మీరు ఒకసారి
చేస్తున్నారు.
ఈరోజు తీసుకున్నారు ఇక్కడ.
ఈ వన్ మంత్ పీరియడ్లో వాళ్ళు పెట్టినారు సార్.
మీ దగ్గర కూడా స్టాల్ ఉంటుందా?
అవును సార్.
రెగ్యులర్ స్టాల్ కూడా ఉంటుంది.
డిజైన్, మ్యానుఫ్యాక్చర్ అన్నీ మేమే చేస్తాం సార్. కరీంనగర్ సార్ మాది ప్రాపర్ కరీంనగర్ గణేష్ నగర్ సార్. మాది విలేజ్ వర్క్షాప్ ఉన్నది. మేము ఇంటింటా ఇన్నోవేటివ్ ప్రోగ్రాంలో.
mahabubnagar చెప్పండి, హన్వాడ చెప్పండి, ఏం చేస్తున్నారు మీరు? ఎంత
మాకు వచ్చినప్పుడు కూడా అదే మంచిగా ఉండాలని చెప్పేసి.
యూజ్ ఉందా ఇది? సిఎస్సి సిహెచ్సి ఏమేమి మీ మీ సిహెచ్సిలో ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి? అంటే మెటీరియల్ ఏమంటారు అవన్నీ ఉన్నాయి. కల్టివేటరు, ట్రాక్టరు, ఇంకా కల్టివేటర్.
నాబార్డ్, telangana ఇందులో భాగంగా ఈ ప్రోగ్రాం సంబంధించి ఆల్రెడీ భద్రాద్రి కొత్తగూడెంలో కంప్లీట్ కావడం జరిగింది. ఈరోజు mahabubnagar జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాం. రేపు నిజామాబాద్లో జరగబోతుంది.
నాబార్డ్ మరియు టిఎస్ఐఎస్సి వారి ఆధ్వర్యంలో ఈరోజు mahabubnagar జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో నాతో పాటు పార్టిసిపేట్ చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, వివిధ జిల్లాల నుంచి వాళ్ళ ఎగ్జిబిట్ని ప్రజెంట్ చేయడానికి వచ్చినటువంటి అందరికీ, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. రెగ్యులర్గా టీఎస్ఐఎస్సి ద్వారా ప్రతి సంవత్సరం ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాంలో భాగంగా చాలామంది ఇల్లిటరేట్స్ కావచ్చు, రైతులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు తయారు చేసే ఎగ్జిబిట్స్ని ఆ జిల్లాలో ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు మిగతా స్టాల్స్లో వాటిని ఎగ్జిబిట్ చేయడం, తద్వారా పబ్లిక్ కూడా వీళ్ళ ఆవిష్కరణలు తెలుసుకునేటట్టుగా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. సో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జిబిట్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. బట్ ఎవరైనా కానీ ఏదైనా ఇన్నోవేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాని మీద పేటెంట్ రైట్స్ ప్లస్ ఆ ఇన్నోవేషన్ ద్వారా వాళ్ళు ఎంతో కొంత కొంత ఇన్కమ్ జనరేటింగ్ కూడా కావాలి అనుకోవడం సర్వసాధారణం. సో అందులో భాగంగా ఈ ప్రోడక్ట్స్ని జనరల్ పబ్లిక్ ముందు, ఆ స్టేక్ హోల్డర్స్ ముందు ప్రజెంట్ చేయడం ద్వారా ప్రతి మనిషికి ఆయా ఫీల్డ్లో ఉండే వాళ్ళందరికీ కూడా చేరాలన్న ఉద్దేశంతో ఈ ఎగ్జిబిట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే ఈరోజు ఈ స్టాల్ ఇక్కడ పెట్టారు కాబట్టి దీనికి సహకరించిన అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్లస్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ని ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి మీ మీ మెంబర్స్ని పిలిపించి వాళ్ళు ఈవినింగ్ వరకు ఇది ఎగ్జిబిట్ చేయాలి, మీరు ఎగ్జిబిషన్ చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ శిల్పారామంలో మంచి స్టాల్స్ ఉన్నాయి. మీకు ప్రతి ప్రతి ఎగ్జిబిట్ చూపించడానికి ఒక స్టాల్ లాగా సో ఓన్లీ ఎగ్జిబిషన్ అనేది మెయిన్ కాబట్టి ఇక్కడ కొంత అరేంజ్మెంట్స్ చాలా మంది ఫ్రెండ్స్ అంతా నిలబడి ఉన్నారు. But we will try to complete it and అందరూ కూడా అక్కడికే వెళ్తారు కాబట్టి మీ మీ ప్రెజెంటేషన్స్ అవతల వాళ్ళకు యూజ్ అయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. And once again I request NABARD to see that all these people are covered financially with either with NABARD funds or with other uh, bank funds. So wishing you all the very best. Thank you one and all.